వెళ్ళి పాలెమునకు దూరంగా దాన్ని వేసి దానికి ప్రత్యక్ష గుడారం అని పేరు పెట్టెను. యెహోవాను వెతికిన ప్రతి వాడును పాలెమునకు వెలుపలనున్న ఆ ప్రత్యక్ష గుడారమునకు వెళ్ళుచు వచ్చెను.
చాలు. అలాగే 11వ వచనం, నిర్గమకాండం 33:11.
మనుష్యుడు తన స్నేహితులతో మాట్లాడునట్లు దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాలెమునకు తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువను యవనస్తుడు గుడారంలో నుండి వెలుపలికి రాలేదు.
ఈ రెండు వాక్య భాగాల ద్వారా కూడా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడినట్లు ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. దయాళుడవైన తండ్రి, అల్పులము మంటి పురుగులమైన మా మధ్యన మీరున్నందుకు స్తోత్రాలు. ప్రభువా, మధ్యాహ్నం చక్కగా నడిపించావు. చక్కటి పాటలను బట్టి స్తోత్రాలు, ధ్యానాన్ని బట్టి స్తోత్రాలు. ధైర్యం పొందుచున్నాం, ఆదరింపబడుతున్నాం, హెచ్చరింపబడుతున్నాం, పురికొల్పబడుతున్నాం. అలాగే ఈ సమయంలో కూడా కొన్ని తలంపులు పరిశుద్ధాత్మ ద్వారా విడుదల చేయమని, సాతానును దూరపరచమని, తిండి మత్తు లేకుండా కాపాడమని యేసు ప్రభు ద్వారా స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అంతట మోషే గుడారమును తీసి పాలెము వెలుపలికి వెళ్ళి పాలెమునకు దూరముగా దానిని వేసి. ఈ మందిరం చూస్తున్నప్పుడు ఈ మాటలు గుర్తొచ్చాయి. ఊర్లో నుండి పెరుక్కొని వచ్చినారు ఈ బృందం వారు, వెలుపలికి వచ్చినారు. పాలెం వెలుపల, పాలెమునకు దూరంగా గుడారము వేయబడింది. దానికి మోషే ప్రత్యక్ష గుడారమని పేరు పెట్టాడు.
కనుక యెహోవాను వెదికిన ప్రతివాడు వాడును పాలెమునకు వెలుపలనున్న, అనగా ఎమ్మిగనూరుకు వెలుపలనున్న ఈ మందిరమునకు వచ్చుచు పోవుచు ఉండెను. కనుక దూరం అనేది భారము కాదు. ప్రేమ అంటే ఎంత దూరమైనా మనం వెళ్ళగలం. హల్లెలూయా. కనుక ఇది దూరంగా ఉంది, వెలుపలుంది, ఊరికి అవతలుంది, ఇలాంటి సాకులు చెప్పి దేవుని సన్నిధిలోని దీవెనలు పోగొట్టుకోవద్దు. దీన్ని మీరు కాపాడుకోవాలి. సరే, అలాగుండగా ఆ 11వ వచనానికి వస్తే దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ముఖాముఖి, ఫేస్ టు ఫేస్, ముఖాముఖి. మామూలుగా టీవీల్లో వార్తలు చూస్తున్నప్పుడు యూట్యూబ్లో వార్తలు చదివేవారు ఇలా అంటూ ఉంటారు, ఫలానా ఊరి నుండి మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్ అంటారు. అంటే ఆ ఎమ్మెల్యే గారితోనూ మంత్రి గారితోనూ లేక అక్కడ ఉన్న వారితో ఫేస్ టు ఫేస్ అంటే ముఖాముఖి అన్నప్పుడు ఆ విలేకరి మాట్లాడేవి ప్రసారం చేస్తారు. అలాగే మోషే దేవునితో ముఖాముఖి, ఫేస్ టు ఫేస్. ఎంత మంచి అనుభవం ఇది. ఎప్పుడన్నా ఇలాంటి మాటలు చదువుతున్నప్పుడు అనిపించిందా, ఇలాంటి అనుభవాలు మోషే లాంటి వాని కోసమేనా, నాకు దొరకవా ఇవి అనే ఆలోచన మనకు రావాలి. బైబిల్లో ఈ అనుభవాలన్నీ దేవుడు ఎందుకు రాయించాడంటే, నీవు నేను కూడా అటువంటి అనుభవాలు పొందాలని. కనుక ప్రభువా, మోషేకిచ్చినట్లు నీవు నాకు కూడా ఆ ముఖాముఖి అనుభవం, face to face with God నాకు ఇయ్యవా అని అడిగితే ఇస్తాడా లేదా చెప్పాలి. ఆశ గల ప్రాణమును. అది పాయింట్ ఏంటంటే, మోషేకు ఆశ ఉంది కానీ మనకు లేదు. అందుకే ఆయనకు ఆశ ఉన్నింది, ముఖాముఖిగా నీతో ఉండాలి ప్రభువా, నేను గడపాలంటే. సర్లే మోషే, నువ్వు ఆశ పడుతున్నావు గనుక నీ ఆశను తీరుస్తా. మనకు ఆ ఆశలు లేవు గనుక ప్రభు కూడా సైలెంట్గా ఉంటాడు. ఏమ్మా, ఆకలైనోడే అన్నం అడుగుతాడు, కడుపు మందంగా ఉన్నోడు ఏం అడుగుతాడు? బిర్యానీ పెట్టినా కానీ వల్లప్ప అని అంటాడు. తినబుద్ధి కావడం లేదు. కనుక ప్రియులారా, దేవునితో ఇలాంటి అనుభవాల కోసం కూడా మనం ఆశపడవచ్చు. బైబిల్లో హానోకు దేవునితో నడిచాడు. మరి ఆయనేనా మనం నడవలేమా అనేది ప్రశ్న. ఎందుకు నడవగలిగాడు హానోకు చెప్పండి? నడవాలనే ఆశ ఉంది కనుక దేవుడు కూడా నడిపించాడు, నడిచాడు. భక్తుడు పాట రాశాడు కదా, నీతో నేను నడవాలని, నీతో నేను కలిసి ఉండాలని ఆశయ. ఏంటమ్మా, ఏం కావాలి? ఆశ, చిన్న ఆశ. మా సంఘంలో ఆ పాట పాడుతుంటే నేను కొంచెం సవరించాను. అరే, అది చిన్న ఆశ కాదురా, గొప్ప ఆశ అని పాడండి. అది చిన్నదే ఏమ్మా? దేవునితో నడవడం అంటే చిన్నదే అది? ఏమ్మా, కలిసి ఉండడం చిన్న అనుభవమా? ఆ చిన్న తీసేయండిరా, గొప్ప ఆశ అంటే అప్పటి నుంచి అట్లా పాడడం మొదలెట్టారు. దేవునితో ఇలాంటి గొప్ప ఆశలు మనకుంటే ఆశ గల ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు. ఆశ లేని ప్రాణానికి ఆకలి కూడా ఉండదు, తృప్తి అనే మాట దొరకదు. ఇలాంటి మాటలు చదువుతున్నప్పుడు నేను కూడా ఆశపడుతుంటాను, ప్రభువా వారికైనా నాకు కూడా ఏదన్నా ఇవ్వు, ఆశ ఉంది. హల్లెలూయా.
ఆశ పెంచుకుందాం, ఆసక్తి పెంచుకుందాం దేవుని విషయాల్లో. మోషే ఒక స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో మాటలాడుచుండెను. తర్వాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను.
తిరిగి వచ్చుచుండెను.
చూసారా, పాలెమును ఒక చోట ఉంది, గుడారము దూరంగా ఉంది. మోషే అప్పటికి వయసు ఎంత? 80 ఏళ్ళు దాటిపోయినాయి ఆయనకి. ఇంకా ముందుకు పోయినాడు. కానీ అంత ముసలైన పాలెనికి దూరంగా ఉన్న గుడారమునకు వెళ్ళి దేవుణ్ణి కలుసుకొని వస్తూ ఉండేవాడు. కనుక ఈ మందిరంలో దేవుణ్ణి కలుసుకుంటామనే విశ్వాసంతో రావాలి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అలా జరుగుతుండగా ఇక్కడ అతని పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువ అను యవనస్తుడు గుడారములో నుండి వెలుపలికి రాలేదు.
లోపలి
ఈ మాట మీద కొద్దిగా ధ్యానం చేద్దాం. మోషే పరిచారకుడు, మోషే అసిస్టెంట్ యెహోషువ గుడారమును విడిచి రాలేదు. మోషే వెళ్తూ వస్తూ ఉండేవాడు. యెహోషువ గుడారములోనే ఉంటున్నాడు. ఎంత మంచి అనుభవం. ఆ దినాల్లో ప్రత్యక్ష గుడారమే దేవుని మందిరం. చెప్పండి, ఆ దినాల్లో ప్రత్యక్ష గుడారం, టెంట్ అన్నమాట, ఇట్లా టెంట్. కనుక వాళ్ళు క్యాంప్ వేసిన చోట టెంట్ వేసేవారు. క్యాంప్ మళ్ళా కదిలేటప్పుడు టెంట్ ఎత్తుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ అట్లా వేసేవారు. కనుక అది మొబైల్ చర్చ్ అనుకోవాలి, మొబైల్ మందిరం అది. ఇప్పుడు మన చేతుల్లో మొబైల్ ఉంది కదా, మనం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది, ఎక్కడ తీసిపోతే అక్కడ. అలా మొబైల్ సెల్లు లాగా మొబైల్ టెంట్ ఆ దినాలు. అదే పరిశుద్ధాలయము, దేవుని మందిరం. తర్వాత సొలొమోను కాలంలో అది ఒక మందిరముగా ఒక చోట ఉండేట్లు కట్టబడింది. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నూను కుమారుడైన యెహోషువ, మోషే పరిచారకుడైన యెహోషువ. ఇప్పుడు ఈ సేవకుని పేరేంటి?
యెహోషువ.
యెహోషువ. ఇంగ్లీష్లో జాషువా అని అంటారు. చూసారా, మీకు యెహోషువ ఉన్నాడు. ఈ సంఘస్థులు ధన్యులు. యెహోషువ అనుభవము మనం నేర్చుకుందాం. ఒక మూడు విషయాలు క్లుప్తంగా. ఇక్కడ మనకి ఏం రాయబడింది? యవనస్తుడు గుడారములో నుండి వెలుపలికి రాలేదు, గుడారమును విడిచి బయటికి రావడం లేదు. ఎంత మంచి అనుభవం చూడండి. అంటే ఆలయమును విడిచి బయటికి రావడం, మందిరమును విడిచి బయటికి రావడం లేదు. యెహోషువ జీవితంలో విడవకుండా విడవకుండా కలిగి ఉన్న మూడు అనుభవాలు. ఒకటి, యెహోషువ దేవుని విడిచిపెట్టలేదు. చెప్పండి, యెహోషువ పలకాలి. కొంచెం మత్తులో ఉన్నారు కొంతమంది. తాగుడు మత్తు ఎంతో తిండి మత్తు కూడా అంతే. ఏమ్మా, రెండు మత్తులే. కానీ తాగినోనికి మర్యాద ఇవ్వం, ఎంత తిన్నా తిండిపోతుకు మాత్రం మర్యాద ఇస్తాం. మామూలుగా ఇలాంటి కోడికల్లో పోతులు బయటపడుతుంటాయి. ముఖ్యమైన పోతు ఏంటి చెప్పండి?
తిండి పోతు.
తిండిపోతు, తర్వాత నిద్రపోతు. ఏమ్మా, పోతులు పారిపోవునుగాక. నేను నిద్రపోను, మిమ్మల్ని కూడా నిద్రపోని. ఒక మూడు విషయాలు ముచ్చటగా విందాం, పలకండి. మొదటిది ఏంటి? యెహోషువ దేవుని విడిచిపెట్టలేదు. రెండవది, యెహోషువ దేవుని సేవకుని విడిచిపెట్టలేదు. మూడవది, యెహోషువ దేవుని మందిరమును విడిచిపెట్టలేదు. చూసారా, విడిచిపెట్టకూడనివి మూడున్నాయి యెహోషువ అనుభవంలో. చెప్పండి, మొదటిదేంటి? మొదటిదేంటి? దేవుని విడిచిపెట్టలేదు. అందరు పలకాలి బాబు, పోతులు.
జారుతున్నాయి పోతులు. మొదటిదేంటి? దేవుని విడిచిపెట్టలేదు. రెండోది దేవుని సేవకుని విడిచిపెట్టలేదు. మూడవది దేవుని మందిరమును విడిచిపెట్టలేదు. మొదటిదేంటి? దేవుని విడిచిపెట్టలేదు. మనకందరికీ తెలిసినటువంటి ఒక మంచి వాక్య భాగం ఉంది, అయినా చూద్దాము. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనంలో చివరి లైన్లు, మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
యెహోవాను
యెహోషువ ఈ మాటలు తన వృద్ధాప్యంలో పలికిన మాటలు. నిర్గమకాండంలో మనం చూసిన యెహోషువ యవనస్తుడు. వృద్ధాప్యములో కూడా అంటున్నారు, అరే బాబు, మీరెవరిని సేవిస్తారు? ఆ దేవతన ఈ దేవతన, అది మీ ఇష్టం, కానీ మా తీర్మానం వినండి. నేనును పలకండి, నా ఇంటి వారును యెహోవానే సేవించెదము.
యెహోవాను సేవించు.
హల్లెలూయా. ఇది నా కుటుంబ తీర్మానం, నేనును నా ఇంటి వారును. అంటే దీని అర్థం ఏంటి? యెహోషువ ఆఖరి శ్వాస వరకు దేవుని విడిచిపెట్టలేదు. ఏమ్మా, మరి మన విశ్వాసం ఏంటి? ఎంతవరకు చెప్పండి? ఎంతవరకు? కొన్నాళ్ళు చూద్దాము, ఈ దేవుడు అచ్చి రాకపోతే ఇంకొకరిని పట్టుకుందాము, ఆడికి పోదాం ఈడికి పోదాం, మేలైనా కీడైనా సుఖమైనా దుఃఖమైనా ఈ దేవుణ్ణి ఎంతవరకు పట్టుకోవాలి చెప్పండి? ఆఖరి శ్వాస వరకు. అందుకే హెబ్రీలో ఒక మాట ఉంది, మన పితరులు విశ్వాసము గలవారై మృతి పొందిరి. అంటే ఆఖరి శ్వాస వరకు విశ్వాసాన్ని కాపాడు, విశ్వాసమే ఊపిరిగా బ్రతికారు. అయితే ఆ దినాల్లో ఆ ప్రజల్లోనే కొందరు దేవుని విడిచిపెట్టినట్టు మనం చూడగలం. హెబ్రీ పత్రికకు ఒకసారి రండి. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో భక్తుడు హెచ్చరిస్తున్నాడు. భక్తుడు 12 బాబు చదువుతారా? సహోదరులారా,
జీవము గల దేవుణ్ణి
జీవము గల దేవుని విడిచి పోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము
విడిచిపెట్టి పోవునట్టి విశ్వాసం లేని దృష్టి హృదయమును మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
అని ఏమో ఏమో ఉండునేమో, మీలో ఎవడైనా ఉన్నాడేమో, విడిచిపెడతాడేమో ఆ దేవుణ్ణి. జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టునట్టి అలాంటి వారిని ఏమంటారంట? విశ్వాసము లేని దుష్ట హృదయం గలవారు.
దృష్టి హృదయం.
ఇప్పుడు చెప్పండి, ఈ దేవుని విడిచిపెట్టిన మంచోడా చెడ్డోడా? దుష్టుడా శ్రేష్ఠుడా? దుష్టురాలిగా మిగిలిపోవద్దు, దుష్టునిగా మిగిలిపోవద్దు. చావో రేవో యేసయ్యతోనే. హల్లెలూయా. అమ్మా, ఆఖరి శ్వాస వరకు ఎవరితో?
ఏసైతే.
యేసయ్యతోనే. విడిచిపెడతారేమో జాగ్రత్త, శోధనలు వస్తాయి, పరీక్షలు వస్తాయి. యోబు భార్య విడిచిపెట్టినట్టే లెక్క, కానీ యోబు పట్టుకున్నాడు. హల్లెలూయా. ఏమండి, ఇది ఎలాంటి సంబంధం అంటే ఒక విధంగా భర్త భార్య సంబంధం. పెళ్ళయ్యేటప్పుడు ఏమ్మా ప్రమాణాలు చేయించారా పాస్టర్ గారు? ఎంతమంది ప్రమాణాలు చేశారు? చేయొత్తండి పెళ్లిలో. అబ్బో, ఇద్దరితో మాట పలికిస్తారు పాస్టర్ గారు, మరణం తప్ప
నిన్ను నన్ను వేరు చేయ, వేరు చేయ.
నిన్ను నన్ను మరేది వేరు. అంటే బ్రతికినంత కాలం భార్య భర్తను హత్తుకొని, భర్త భార్యను హత్తుకొని జీవించాలి. ఏమ్మా, అది విడిచిపెట్టే బంధమా, విడిచిపెట్టకూడని బంధమా?
అందుకే పెళ్ళైన తర్వాత దేవుని పిల్లలు విడాకులు అనే మాట రావచ్చా నోటి నుంచి? ఎవరికన్నా వచ్చిందా? మూతి మీద కొడతాడు దేవుడు. నేను జతపరిస్తే మీరు ఇడిపోతారా, పనులు రాలిపోతాయి మీకు. ఆలోచన మనకు రాకూడదు ప్రియులారా. హల్లెలూయా. మన దేశంలో మేలులేండి, విదేశాల్లో ఒకటో పెళ్ళి, రెండో పెళ్ళి, మూడో పెళ్ళి ఇట్లా పోతుంటాయి. కానీ మన దేశంలో మేలు. కానీ మన దేశంలో కూడా మొదలైంది ఈ కథ. ఒకటో పెళ్ళి, రెండో పెళ్ళి కూడా గ్రాండ్గా చేసుకుంటున్నారు, మూడో పెళ్ళి కూడా బ్రహ్మాండంగా సెట్టింగ్లు వేసి చేసుకుంటున్నారు. కానీ దేవుడు అది మెచ్చడు. చెప్పండి, మెచ్చడు. పొరపాటున కూడా ఆ మాట రాకూడదు. దేవుని దయ వలన నేను కూడా కొన్ని పెళ్ళిళ్ళు చేశాను. చాలా పెళ్ళిళ్ళల్లో వాక్యం చెప్పే కృప దేవుడు ఇచ్చాడు. ఒకసారి మా సంఘంలోనే పెళ్లి చేస్తుంటే, మా సంఘంలో ఎక్కువ చదువురాని వాళ్ళు ఉన్నారు, నోరు తిరగదు కొన్ని మాటలు, బైబిల్ మాటలు. పెళ్లి చేస్తున్నాం, మా సంఘమే పాప, పెళ్లి కొడుకు వేరే సంఘం, మా సంఘంలో చేస్తుంటే పెళ్లి కొడుకుతో పలికిస్తూ అన్ని బాగా పలికినాడు. ఒక మాట దగ్గర, నీకు బద్ధుడనై ఉందునని పలుకు బాబు అంటే నీకు భక్తుడనై ఉందునని పలికాడు. బద్ధుడనై అంటే వాడేమన్నాడు? భక్తుడనై. ఒరే నాయన, భార్యకు భక్తునిగా ఉండొద్దురా, నీకు భక్తుడనై. పొరపాటైంది సార్, మళ్ళీ పలుకునా, నీకు బద్ధుడనై వేరొకరిని వల్లక నీకు మాత్రమే బద్ధుడనై అని సరి చేసి సరే. ఇప్పుడు ఆ పాపతో పలికిస్తున్నాం. పలికిస్తూ పలికిస్తూ చెప్పమ్మా ఇది మొదలుకొని అంటే ఆ పాప సీరియస్గా ఇది వదులుకొని అనేది. చదువు రాదు, ఇది వదులుకొని. అమ్మాయి ఇది వదులుకునేది కాదే, ఇది ఇంకా మొదలు పెట్టక ముందే వదులుకుంటారంటే పొరపాటు అయిపోయింది సార్. సరిగా వాళ్ళకి ఇప్పుడు చూసారా, అది వదులుకునేదా మొదలు పెట్టేదా? మొదలు పెట్టక ముందే ఎమ్మ అంటే తెలియకంటుంది, తిక్కతనం అది. మళ్ళా పలికించి చెప్పమ్మా ఇది మొదలుకొని అంటే అప్పుడు జాగ్రత్తగా పలికింది. వదిలేదా చెప్పాలి, వదిలిపెట్టేదా ఆ సంబంధం?